మన ఋషులులో ఇవాళ హరిహర భక్తనిధి మార్కండేయ మహర్షిని గురించి విందాం. శివభక్తులను గురించి విన్నంతనే స్ఫురించే పేరు మార్కండేయుడు. ఆయన భృగు మహర్షి ముని మనుమడు, అంటే మృకండ మహర్షి కుమారుడు. హరిహరుల గురించి ఘోర తపస్సు చేసిన మృకండుడికి వారిరువురు ప్రత్యక్షమయ్యారు. దీర్ఘాయుష్యుడైన సామాన్య పుత్రుడు కావాలా, లేక అల్పాయుష్యుడైనటువంటి అంటే 16 ఏళ్లే బ్రతికేటువంటి గుణవంతుడు కావాలా అని పెద్ద ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకు మృకండ దంపతులు రెండవ అవకాశాన్నే ఎంచుకున్నారు. అంటే గుణవంతుడే కావాలి. తర్వాత వారి వరప్రసాది మార్కండేయుడు. వరప్రసాదం కాబట్టి అతి చిన్న వయసులోనే సకల శాస్త్రాలను ఔపోసన పెట్టాడు. వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. అయితే కుమారుడి ఆయుష్ విషయంలో మృకండు కలత చెందుతూనే ఉన్నాడు. గుర్తొస్తూనే ఉంటుంది ఆ రోజు, నేను పలానా రోజున పోతామంటే అది అలా గుర్తు చేస్తూనే ఉంటుంది మనకి. అలా పాపం 16 ఏళ్ళకే పోతాడనేది ఆయనకి ఆ రోజులు పెరుగుతున్న కొద్దీ అయ్యో బతికే రోజులు మనతో గడిపే రోజులు తగ్గిపోతున్నాయా అని ఒక కలత వచ్చింది మృకండుడికి. అది గమనించిన మార్కండేయుడు, నాన్నగారు ఎంతో శ్రమకు వచ్చిన భౌతిక దేహానికి కారకులయ్యారు మీరు, మరి అంత తపస్సు చేస్తేనే కదా వచ్చింది పాపం ఆయన. శివుడి గురించి తపస్సు చేసి మృత్యువుని జయిస్తాను నాన్నగారు అంటూ తపస్సుకు వెళ్ళాడు. మృత్యువు గడువు దగ్గరవుతున్న కొద్దీ ఆయన తపస్సు అంటే మార్కండేయుడి తపస్సు తీవ్రత పెరిగింది. ఆయన ప్రాణాలు పట్టుకుని పోవడం యమభటులకి సాధ్యం కాలేదు. అందుచేత యముడే స్వయంగా వచ్చాడు ఆయన ప్రాణాలు తీసుకువెళ్ళటానికి. తనను కాపాడాలని వేడుకుంటూ శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు మరి ఆ పాశం అతనితో పాటు మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా చుట్టుకుంది. అప్పుడు ఊరుకోలేదు శివుడు, కాలరుద్రుడయ్యాడు, బయటకు ఊరికాడు అందులోంచి. తన మీద తన భక్తుని మీద పాశప్రయోగం చేస్తావా అని ఆగ్రహించి యముణ్ణి ఒక్క పెట్టును సంహరించాడు. ఆ సందర్భంలోనే శివుడిని కాలాంతకుడు అని అన్నారు. అందుకనే ఆయన నామాలలో కాలాంతకుడు అనే విశేషం చేరిందన్నమాట. మరి యముడు లేకపోతే ఎలా వ్యవహారాలు ఎలా నడుస్తాయి? కష్టం కదా. జనన మరణ మరణాలు లేకపోతే ఎట్టా? అన్ని జననాలే అయితే లోకం భరించగలదా? కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత అసలు ఉండటానికి చోటే ఉండదు కదా. అందుకని దేవతలు వచ్చారు, ప్రార్థించారు శివుణ్ణి, శాంతింపజేశారు. అప్పుడు శివుడు యముడిని మళ్ళీ పునరుజ్జీవితుడిని చేశాడు. ఇది మనకు తెలిసిన కథ.
అలా లోకంలో మార్కండేయాయుష్య అనే దీవెన పుట్టింది. ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని విశ్వాసం. అందుకే కార్తీక మాసంలో అక్కడి ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. నూరేళ్లు వర్షాలు పడి భూగోళం జలమయం, లోకం అంధకార బంధురమైంది. ఆ సమయంలో వటపత్రంపై పరుండిన బాలుడిని అంటే శ్రీ మహావిష్ణువుని దర్శించాడు మార్కండేయుడు. అంటే ఆయన కల్పం పోయిన తర్వాత కూడా బతికాడు కదా, చిరంజీవి కదా మార్కండేయుడు. శ్రీహరి గురించి 10,000 ఏళ్ళు తపస్సు చేసి నీ దివ్యనామ స్మరణతో చిరకాలం జీవించేలా అనుగ్రహించని కోరాడు విష్ణువుని. అలా చిరంజీవత్వ వరం పొందాడు. ఆయన అనుగ్రహించాడు మహావిష్ణువు, ఈయన పొందాడు అలాంటి వరం. ఆయన పూర్వకల్పాన్ని చూచిన వారు కనుక కాలజ్ఞానం అవగాహన కోసం ఆయననే సంప్రదించేవారట. కిందన కల్పంలో ఏమేం జరిగింది ఏమేంటంటే ఆయన ఇప్పుడు మన ఊళ్ళో ఎవరైనా బాగా ముసలాయన ఉన్నారనుకోండి, పాత విషయాలు ఏమైనా అడిగారనుకోండి, ఎవరైనా వచ్చి ఏమీ లేకరో లేకపోతే ఏ సమాచారం గవర్నమెంట్కి కావాల్సి వచ్చి, అయ్యా మేము ఈ మధ్యలో వాళ్ళమే మాకు తెలియదు, ఆ పెద్ద ఆయన అడగండి అని మనం కూడా చెబుతాం కదా. ఆయన చాలా కాలం నుంచి ఉన్నారు ఈ ఊళ్ళో, ఆయన ఇక్కడ పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, ఇక్కడే ఉన్నారంటాం. అలా అందుకని కిందటి కల్పంలో జరిగిన ఏమన్నా కావాలంటే ఈయన సంప్రదించేవారట. ఆయన పూర్వకల్పాన్ని చూచినవాడు కనుక కాలజ్ఞానం అవగాహన కోసం ఆయననే సంప్రదించేవారట. అష్టాదశ పురాణాలలో ఆయన రాసినది మార్కండేయ పురాణం. ఇది ఒకటి. ఇది జ్ఞానపక్షులు చెప్పే కథలతో ఆసక్తికరంగా ఇంపుగా ఉంటుంది. శివకేశవుల లీలలే కాకుండా ఇందులో మార్కండేయ పురాణంలో దేవీ మహత్యం కూడా వర్ణితమై ఉంది. ఇలా మార్కండేయుడి తండ్రి మృకండు హరిహరులని గురించి తపస్సు చేసి ఇద్దరినీ దర్శనం చేసుకోగలిగి ఆ ఇద్దరు ఇచ్చిన వరం వలన మార్కండేయుడిని కన్నాడు. ఆ మార్కండేయుడు కూడా ముందు శివుడు తపస్సు చేశాడు. తర్వాత యముడు తీసుకెళ్ళటానికి వచ్చినప్పుడు ఇక జన్మ అయిపోయింది కదా అనుకున్నాం కదా, అలాంటి ఆయన మళ్ళీ పునరుజ్జీవితుడై ఆ శివానుగ్రహం వల్ల బ్రతికాడు. ఆ తర్వాత విష్ణువుని గురించి కూడా తపస్సు చేశాడు. తండ్రిలాగానే హరిహరులు ఇద్దరినీ మెప్పించాడు అన్నమాట. అది ఆయనే మార్కండేయ పురాణ కర్త. అందులో జ్ఞానపక్షులు చెప్పే కథ, అలాగే అమ్మవారి కథ కూడా ఉంది అని తెలుసుకున్నాం. స్వస్తి.